అమెరికా విధించినటువంటి సుంకాలు ఇరవై ఐదు శాతం ఇప్పటికే ఏడో తారీఖు నుంచి అమల్లో ఉన్నాయి. మరో ఇరవై ఐదు శాతం ఇరవై ఏడో తారీఖు నుంచి అమల్లోకి వస్తున్నాయి. అంటే యాభై శాతం సుంకాలు ఇరవై ఏడవ తారీఖు నుంచి అమలు కానున్నాయి. దీనివల్ల ఇప్పుడు మళ్ళీ భారీగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే నరేంద్ర మోదీ అధ్యక్షతన ఒక హై లెవెల్ మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు రేపు. ఈ మీటింగ్లో మంత్రులతో సహా అధికారులు అందరూ కూడా కూర్చుంటారు. ఇప్పటికే ఎక్స్పోర్టర్స్, ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కౌన్సిల్ నుండి కూడా కేంద్రం డేటా సేకరించింది. రేపు ఈ మీటింగ్లో కూర్చొని ఎవరెవరికి ఎంత ప్రభావం పడుతుంది, మనం ఎంతవరకు నివారించగలం, ప్రభుత్వం ఎంత నివారించగలుగుతోంది, మిగతా వాళ్ళు ఎట్లా దీన్ని ఇచ్చేయగలం, ఇవన్నీ కూడా రేపు అయితే ఈ మీటింగ్లో నిర్ణయించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే కేంద్రం అయితే అక్కడ లాబీయింగ్ మొదలుపెట్టింది. అమెరికాలో ఒక సంస్థతో మాట్లాడుకొని డెబ్బై ఐదు వేల డాలర్లు నెలకి ఇవ్వడానికి ఒక లాబీయింగ్ పెట్టుకుంది. అక్కడ అధికారులందరితో కూడా సమావేశపరిచి మన యొక్క దౌత్య కార్యాలయం ఉంది కదా, ఎంబసీ, ఎంబసీ ఏమొచ్చేసి ఇప్పుడు ఒక సంస్థను పెట్టుకుంది మూడు నెలలకి, ఒక్కొక్క నెలకి డెబ్బై ఐదు వేల డాలర్లు ఇచ్చే విధంగా.